Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి ప్రాంతంలో ప్రజలే లేని ప్రచారం టీడీపీ నిర్వహిస్తోంది. ప్రస్తుత దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తాను పక్కా లోకల్ అంటూ వ్యక్తం చేస్తున్న తీరు స్థానిక ప్రజలకు మింగుడు పడడం లేదు. ఎక్కడి నుండో వచ్చి తాను పక్కా లోకల్ అంటూ ప్రచారం మరియు పలు రకాలుగా వ్యక్తం చేయటం ఎందుకనో నియోజకవర్గ స్థాయిలో ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. అధిష్టానం సైతం గత కొంతకాలం నుండి వలస రాజకీయాలకే పెద్దపీట వేస్తూ వరుస అపజయాలను చవిచూస్తున్నప్పటికీ మార్పు లేదని స్థానికులు కొందరు చర్చించుకుంటున్నారు. ధీటైన అభ్యర్థిని సూచించుటలో తెదేపా తన పందాలో సర్వేలు చేయించినట్లు నటించిందని, ఫలితం అనుభవించక తప్పదని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలలో వెల్లడవుతున్నది.